హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. నా పేరు చారి. ఈ రోజు అయితే మీ దగ్గరికి కొత్త గాడ్జెట్స్ తో వచ్చామండి. తెలుసు కదా, మన షాపు chari 369 mobiles అండి, అనంతపురంలో ఉంది. వేసవకాలం స్టార్ట్ అయింది కదండి. మన దగ్గర అయితే ఈ గాడ్జెట్స్ వచ్చేసి కూలింగ్ ప్యాడ్ అంటారండి దీన్ని. మనకు వచ్చేసి ఇది రేడియేటర్ కూలింగ్ టెక్నాలజీతో ఈ ప్యాడ్ అయితే తయారు చేసినారండి. ఇది 500 RPM తో పనిచేస్తుంది మనకు. ఇది ఎలా వాడాలనేది ఒకసారి మనం చూపిస్తాము. దాంతో పాటు మీకు వేసవిలో తీసుకోవాల్సిన టిప్స్ ఎలా ఉంటాయి, ఎలా పాటిస్తే మనకి మన ఫోన్ సేఫ్టీగా ఉంటుంది అనేది చెప్తానండి. ఈ వీడియో పూర్తిగా చూడండి. లాస్ట్ లో వీడియో పూర్తిగా చేసిన వాళ్ళకి ఇదైతే ఒకటి ఫ్రీగా ఇస్తాము. వాళ్ళ కామెంట్స్ ని రాపిడ్ గా ఎంచుకొని వాళ్ళకి ఎవరికైతే ఒకటి గిఫ్ట్ గా పంపిస్తామండి. ఇది ఎలా వాడాలంటే, ఇది టైప్ సి మొబైల్స్ మాత్రమే సపోర్ట్ చేస్తుందండి. టైప్ సి మొబైల్స్ మాత్రమే, ఐఫోన్ కానీ లేదా కొన్ని గేమింగ్ మొబైల్ కి. సామ్సంగ్ కి సపోర్ట్ చేయదు ఇది. సామ్సంగ్ మొబైల్స్ కి అయితే సపోర్ట్ చేయదు, మిగతా అన్నిటికీ సపోర్ట్ చేస్తుంది. ఓల్డ్ మొబైల్స్ కూడా సపోర్ట్ చేయదు. ఇది ఇలా దీనికైతే మనకి ఒకటి యాక్షన్ ఉంటుంది. ఇలా పెట్టేసినారంటే ఇక్కడ చూడండి, మనకు టెంపరేచర్ ఇప్పుడు 21 ఉంది కదా, ఇప్పుడు అలాగనే చూస్తుందండి మనకు.
19, 18, 17. చూడండి, ఇలా తగ్గుతుంది మనకు. చూడండి ఒకసారి టెంపరేచర్.
అంటే దీంట్లో రేడియేటర్ టెక్నాలజీ ఉండడం వల్ల మంచి కూల్ అవుతుందండి. అంటే ఫ్రిడ్జ్ లో మనకి ఏ విధంగా అయితే ఉంటుందో అలా రేడియేటర్ అనేది దీంట్లో ఉంటుంది. కార్లలో కూడా వాడతారు ఈ టెక్నాలజీని. చూడండి, 2కి వచ్చేసింది టెంపరేచర్, 0, -1, -2. చూడండి, ఒకసారి దీన్ని చూద్దాము. మనకైతే ఇక్కడ చూడండి, సెఫ్ట్ అయితే వస్తుంది అన్నమాట. నీట్ గా ఇదంతా వాటర్ మాదిరి వచ్చేసింది చూడండి. అంటే ఇంత కూలింగ్ ఉంది మాట. చూడండి, ఫుల్ కూల్ అయిపోతుంది. ఇది చాలా ఉపయోగపడుతుంది ఎండాకాలంలో గేమ్స్ వాడేటోళ్ళకి. ఇదండి, ఇది కేవలం మనమైతే 999 రూపాయలకే ఇస్తున్నామండి. దీని ప్రైస్ వచ్చేసి 999 రూపాయలకే. దాంతో పాటు మీకు 6 నెలల వారంటీ కూడా ఉంటుంది. ఇది పవర్ బ్యాంక్ గానే యూజ్ చేసుకోవచ్చు, లేదా డైరెక్ట్ మొబైల్ కి పెట్టేసి అట్లయినా యూజ్ చేసుకోవచ్చు ఇది. బట్ ఏమంటే కొన్ని మొబైల్ కి మాత్రమే సపోర్ట్ చేస్తుంది, అన్ని మొబైల్ కి సపోర్ట్ చేయటం లేదండి. చాలా మంది వేసవకాలం వస్తుంది కదండి, ఆ ఫోన్ వచ్చేసి చాలా మంది మాకు వేడెక్కుతున్నాయి, బ్యాటరీ రావటం లేదని షాప్ దగ్గరికి అయితే చాలా మంది వస్తున్నాయి. మెయిన్ గా కారణం వేడి కావడానికి నెట్వర్క్, GPS, wifi అండి. మీరు ప్రతి చోట GPS, wifi వాడుతున్నారు. అది మనకి ఎంత అవసరమో అప్పుడు మాత్రం వాడిన తర్వాత GPS అయితే కంపల్సరీ ఆఫ్ చేసుకోవాలండి. GPS అంటే గ్లోబల్ పొజిషన్ సిస్టమ్ అండి. ఇది శాటిలైట్ ద్వారా పనిచేస్తుంది కాబట్టి తొందరగా 38% మనం యూజ్ చేసే దాంట్లో బ్యాటరీలో 38% GPS consume చేస్తుంది. కావాలంటే మీరు గూగుల్లోకి వెళ్ళి చెక్ చేసుకోండి. ఆ GPS ఉండడం వల్ల మనకి ఆ శాటిలైట్ అనేది సిగ్నల్స్ ఫుల్ గా ఉన్న కాడ, GPS signals బాగున్న కాడ అయితే 13% కన్జ్యూమ్ చేస్తుంది. సిగ్నల్స్ లేని కాడ అది తీసుకోవడానికి ప్రయత్నం చేసి ఫుల్ గా బ్యాటరీ కన్జ్యూమ్ చేసి ఫుల్ గా వేడి చేస్తుందండి. వేడి చేయడం వల్ల మనకి బ్యాటరీ అయితే అవుతుంది. టెక్ ప్రసాద్ అన్న వాళ్ళైతే ఛానల్స్ లో మంచి మంచి కంటెంట్ అయితే పెట్టినారండి. ఎలా మనము మొబైల్ వాడాలి, వేడి ఎట్లా తగ్గించుకోవాలి అని అది కూడా చూడండి ఒకసారి. దాంతో పాటు మీరు అనేది పౌచెస్ ఉంటాయి కదండి, ఫోల్డ్ పౌచ్లు వాడుతుంటారు. ఇలాంటి పౌచెస్ కూడా వాడకండి. అప్పుడప్పుడు మనం కంప్యూటర్ ఎట్లా సెట్ డౌన్ చేస్తామో ఈ ఫోన్ కూడా అండి ఓవర్ హీట్ అయినప్పుడు ఒకసారి ఆఫ్ చేసి ఆన్ చేయండి. ప్రాసెసర్లు అన్ని ఇలా జరుగుతూ ఉంటాయి కాబట్టి మనం అప్పుడప్పుడు వీటిని రిమూవ్ చేయడం కోసము లేదంటే ఆప్టిమైజ్ కావడం కోసము అప్పుడప్పుడు మనం ఆఫ్ చేసి ఆన్ చేస్తే మనకి ఛార్జింగ్ అనేది బాగా వస్తుంది. ప్లస్ ఫోన్ కూడా హీట్ కాదండి. తర్వాత వచ్చేసి ఒరిజినల్ చార్జర్లే వాడండి, కంపెనీ చార్జర్లే వాడండి, థర్డ్ పార్టీ చార్జర్లు అయితే వాడకండి. థర్డ్ పార్టీ చార్జర్లు వస్తాయి కదా మార్కెట్ లో, అవి వాడకండి. తర్వాత వచ్చేసి పదే పదే ఛార్జింగ్ పెట్టుకోదండి, నైట్ పూట కానీ ఉదయం కూడా పెట్టండి. ఛార్జింగ్ పెట్టి ఎట్టి పరిస్థితుల్లో మనం ఫోన్ యూజ్ చేయడం కానీ చేయొద్దండి. చాలా మంది ఇప్పుడు ర్యాపిడో కానీ జొమాటో, స్విగ్గీ వాళ్ళు అయితే ఛార్జింగ్ ఇలా పెట్టి ఇలా వాడుతున్నారు. ఒక పక్క ఎండలు ఎక్కువ ఉన్నాయి, ఛార్జింగ్ పెట్టి ఉంటారు కాబట్టి ఫుల్ హీట్ అవుతుందండి, వాళ్ళు చాలా ప్రమాదంలో ఉంటారు. కొంచెం చూసి వాడండి ఎంత యూజ్ చేయాలని చెప్పేసి. ఇంటి దగ్గర 100% పెట్టుకొని రండి, ఇంటి దగ్గర 100% పెట్టుకొని వచ్చి దాన్ని వాడండి. లేదంటే రెండు ఫోన్లు వాడండి ఎండాకాలము. ఏదన్నా మీకు చిన్న ఫోన్ ఒకటి యూజ్ చేసుకొని పర్మనెంట్ గా ఏదైనా యాప్స్ కోసం అయితే ఒకటి వాడుకోండి. ఈ విడ్మేట్ యాప్స్, కొన్ని యాప్స్ ఉంటాయండి, తిక్క తిక్క యాప్స్ అన్ని ఉంటాయి, గేమింగ్ యాప్స్, యాడ్స్ వచ్చే యాప్స్, అవన్నీ తీసేయండి. మనకి బ్లూటూత్ అనే ఆప్షన్ అవసరమైతే ఆఫ్ చేసుకోండి, లేదంటే లేదు. చాలా మంది అడుగుతారు మేము జీపీఎస్ ఆఫ్ చేసి ఎట్లా ట్రాక్ చేయాలని. మనకి ఎంత అవసరమో చూసుకోండి, అవసరాన్ని బట్టి ఆన్ చేసుకుంటా ఆఫ్ చేసుకుంటా ఆన్ చేసుకుంటా ఉండండి, హీట్ అయితే తగ్గుతుంది. పౌచెస్ ఉంటాయి కదండి, ఇలా పౌచెస్ వచ్చేసి ప్రతిసారి క్లీన్ చేసుకుంటుండండి. ఓవర్ హీట్ అయినప్పుడు ఒకసారి పౌచ్ తీసేయండి, పౌచ్ తీసేసి ఒకసారి సెట్ డౌన్ చేయండి. సెట్ డౌన్ చేసి ఒక 5 మినిట్స్ తర్వాత మళ్ళీ ఆన్ చేయండి. ఈ వెనకాల కార్స్ పెట్టిటారండి, కార్స్ పెట్టడము, దిండి కింద పెట్టుకోవడం కానీ, లేదంటే బాగా మొత్తం కప్పేసిటారు, దానికి గాలి ఆరాలండి. ఎందుకంటే 1,25,000 రూపాయలు ఫోన్ పెట్టి కొన్నా లాస్ట్ కి స్క్రీన్ గార్డ్ ఇవ్వడు, పౌచ్ ఇవ్వడు. ఎందుకు ఇవ్వడు? వాడు తిక్కలోడా అని. అసలు స్క్రీన్ గార్డు వేయకూడదు, పౌచ్ కూడా వేయకూడదు. ఎందుకంటే వాటికి గాలి తగలాల, ఎయిర్ తగలాల, కూల్ కావాలా. మీరు మనం ఆ పౌచ్లు వేసి ఫుల్ గా టైర్ పౌచ్లనే వేస్తారు మార్కెట్ లో, ఆ మొత్తం దాన్ని కప్పేసిటారు బాగా సేఫ్టీగా ఉండాలని. జాగ్రత్త వాడుకుంటే ఏం కావు. దాన్ని బాగా దాన్ని ఏదో విచిత్రంగా చూసుకుంటుంటారు అనమాట. 10,000 రూపాయల ఫోన్ కే పెద్ద పెద్ద టైర్ల పౌచులు వేసి వాడుతుంటారు. అట్లా వేయకండి, ఫోన్ పేలితే జాగ్రత్త. ఫోన్ లో కొనేటప్పుడు డేటా ట్రాన్స్ఫర్ చేసుకుంటారు కదా, అప్పుడు చాలా హీట్ అవుతుందండి, ఓవర్ హీట్. అదేం కాదండి, హీట్ అయ్యేటప్పుడు కొంచెం జాగ్రత్తగా యూజ్ చేసుకోండి. అన్నోన్ ఫైల్స్ కానీ పనికిరాని ఫైల్స్ కానీ ఎక్కువ హై ఎంబీ ఉంటాయి కదా, హై జీబీ మెమొరీ ఉండే ఫైల్స్ తీసేసేయండి. తీసేసుకొని మీకైతే ఏవైతే కావాలో అవి మాత్రమే కాపీ చేసుకోండి. మైన్ అండి, మన బైక్ నడుపుతుంటాం కదా, బైక్ నడిపేటప్పుడు ముందర ట్యాంకీ కవర్ ఉంటుంది కదా, ట్యాంక్ కవర్. ఆ ట్యాంక్ కవర్ లో కూడా చాలా మంది మొబైల్ పెట్టేసుకొని వెళ్తుంటారండి, లాంగ్ జర్నీ వెళ్తుంటారు. ఎందుకంటే ఎండకి ఆ ట్యాంక్ దగ్గర ఉన్న పెట్రోల్ కి హీట్ కి మళ్ళీ ఇక్కడ ఉన్న హీట్ కి డబుల్ హీట్ అయ్యి మొబైల్ పేలడానికి అవకాశం ఉంటుంది. ఇది కూడా మీరు జాగ్రత్తగా గమనించగలరు. తర్వాత వచ్చేసి పాత ఫోన్లు అండి, 4 ఏళ్ళు 5 ఏళ్ళు వాడుతుంటారు, లిథియం అయాన్ అవి. లిథియం ఇప్పుడు వచ్చేసి అంటే లిథియం పాలిమర్ టెక్నాలజీ కొత్త కొత్త టెక్నాలజీ వచ్చినాయి బ్యాటరీలు అన్ని. ఆ పాత ఫోన్లు అయితే వాడొద్దండి. ఖచ్చితంగా ఫోన్ అయితే రోజులో కనీసం ఒకసారైనా షట్ డౌన్ చేసి మళ్ళీ ఆన్ చేయండి. ఫోన్ హీట్ అయినప్పుడు అప్పుడప్పుడు గమనిస్తుండండి. మెయిన్ గా తీసుకోవాల్సినది ఏమంటే, ఒక మొబైల్ నుండి ఒక మొబైల్ కి డేటా ట్రాన్స్ఫర్ చేసినా, వీడియో షేర్ చేసినా, లేదా half an hour camera use చేసినా గానీ ఫుల్ గా హీట్ అవుతుందండి. స్టాప్ చేస్తూ స్టాప్ చేస్తూ యూజ్ చేయండి. కంటిన్యూ అయితే ఏ వస్తువు వాడకూడదు. ప్రతి ఒక్క దానికి మనకైనా దానికైనా కానీ కొంచెం విరామం ఇస్తూ యూజ్ చేస్తుండండి. ఓకేనండి, thank you, ధన్యవాదాలు. Chari mobiles.